ప్రస్తుత కాలంలో విదేశీ కల్చర్తో కార్పొరేట్ పాఠశాలలు ధనార్జన ప్రధాన ధ్యేయంగా పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయని డాక్టర్ సుచరిత, ఆర్ఎస్ఎస్ విభాగ్ ప్రచారక్ కాసం సత్యనారాయణ తెలిపారు. సరస్వతి శిశు మందిర్ హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. శ్రావణ చివరి శుక్రవారం సందర్భంగా శ్రీ సరస్వతి శిశు మందిర్లో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సుచరిత హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మాధ్యమంగా నిర్వహించడం అదృష్టమని అన్నారు. ప్రస్తుత కాలంలో విదేశీ కల్చర్తో కార్పొరేట్ పాఠశాలలు ధనార్జన ప్రధాన ఉద్దేశంగా సంస్కృతిని పూర్తిగా వదిలివేస్తున్నాయన్నారు. హిందూ ధర్మాన్ని నిలబెట్టాలన్న పాఠశాల కృషిని అభినందించారు. వక్త సత్యం మాట్లాడుతూ పంచపరివర్తన గురించి వివరించారు. స్వదేశీ వస్తువులు, సామాజిక సామరస్యత, పర్యావరణం, కుటుంబ ప్రబోధం సైతం వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు, ముఖ్య వక్తగా ఆర్ఎస్ఎస్ విభాగ్ ప్రచారక్ కాసం సత్యనారాయణ, సమితి సభ్యులు దోసపాటి శ్రీనివాస్, పల్లెల్ల యాదగిరి, ప్రబంధకారిణి కమిటీ సభ్యులు గోవింద్ సుధాకర్, తిరందాసు లక్ష్మీనారాయణ, గుత్తా రవీంద్రనాథ్, నేలపట్ల రవికుమార్, పాఠశాల ప్రధాన మాతాజీ సంధ్యా ఆచార్యుల, మాతాజీల బృందం, పూర్వాచార్యులు, పోషకులు, విద్యార్థులు, వైదిక పురోహితులు శ్రీకాంత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
మన నల్గొండలో శిశు మందిర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో శిశు మందిర్ ఏర్పాటు చేసి అయినా కానీ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలి, మన పిల్లలకు మన బోధన పద్ధతులు తెలపాలి అని ప్రతి పండగ కూడా ఇక్కడ మన శిశు మందిర్లో శిశు మందిర్లో అన్ని సంప్రదాయాలతో పాటు అన్ని మంచి సంప్రదాయాలు నేర్పాలనే ఉద్దేశంతో ప్రతి పండగ కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వసంత పంచమి, సరస్వతి జయంతి మరియు ఈరోజు వరలక్ష్మి వ్రతం ప్రతి శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం మంచి వరలక్ష్మి పూజ చేసుకుంటూ ప్రతి వారిని ఇక్కడ అందరి మహిళలను, పేరెంట్స్ను, చుట్టుపక్కల వారిని కూడా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి భక్తి శ్రద్ధలతోని పూ పూర్తి చేయడం జరుగుతుంది.
శివాజీ నగర్లో ఉన్నటువంటి సరస్వతి శిశు మందిర్లో వరలక్ష్మి వ్రతము అనేటువంటిది జరుగుతున్నది. దీనికి దీని చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాల వారు మరియు ఇతరత్రమైనటువంటి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క పూజలో చాలా చక్కగా పాల్గొన్నారు. ఈ యొక్క పూజ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే హిందువులలో ఉన్నటువంటి సనాతనమైనటువంటి ధర్మాన్ని దా వాళ్ళకు తెలియజేయడం అనేటువంటిది, విద్యార్థులలో ఈ యొక్క ధర్మం యొక్క విషయాలను తెలియజేయడం అని చెప్పేసి ఈ కార్యక్రమం జరుగుతున్నది.
రేపటి నుంచి
ఈ శిశు మందిరంలో ప్రతి సంవత్సరం కూడా ఆరు కార్యక్రమాలు నిర్వహించబడతాయి ఉంటాయి, ఆరు పండుగలు. అందులో భాగంగా ఇదొకటి. దీంట్లో పా చాలామంది పాల్గొనడం జరిగింది. కమిటీ సభ్యులు, తర్వాత పూర్వపంకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. కార్యక్రమం చాలా విజయవంతమైంది.
పాఠశాలల్లో వివిధ రకాల అకేషన్లు ఇవాళ కొన్ని కార్పొరేట్లు కానీ ప్రైవేట్లు కానీ వాళ్ళు ఏదో వెస్ట్రన్ సంబంధించిన చేస్తున్నటువంటి సందర్భాలు అయితే ఉంటున్నాయి. కానీ మనకు ఈ యొక్క సనాతనమైన ధర్మానికి, ఈ యొక్క సంస్కృతికి, సాంప్రదాయాలకు సంబంధించిన సరస్వతి విద్యాపీఠం ఏదైతే సూచిస్తుందో దానికి సంబంధించిన ఒక మన ధర్మానికి సంబంధించిన పండుగలు, ఫెస్టివల్స్, అకేషన్స్ అనేటివి మనకు ఆరు ఉత్సవాలు అయితే ప్రధానంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో వచ్చేసి మనకు మొట్టమొదటగా వసంత పంచమి సామూహిక అక్షరాభ్యాసం అనే కార్యక్రమం చేసుకుంటాము. ఆ తర్వాత వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అనేది జరుపుకుంటాము. దాని తర్వాత వచ్చే అటువంటి వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకుంటున్నాము.
దేశభక్తి, మాతృదేవోభవ, గురుదేవోభవ అనే అక్షరాలు ముందు దాంతోటే ప్రారంభమై ఇంట్లో తల్లిదండ్రులను కూడా గౌరవించే విధంగా పిల్లలు అట్లా క్రమశిక్షణలో పెరుగుతున్నారు. కాబట్టి ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ వరలక్ష్మి శ్రావణ మాసం వచ్చిందంటే ఈ శిశుమందిర్లు ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతాలు సామూహికంగా జరిపి జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే అందరూ కూడా కలయిక, మహిళలందరూ కూడా ఇళ్లల్లో వసతులు కుదరని వాళ్ళు ఇక్కడికి వచ్చి తీర్థప్రసాదాలు చేసుకొని వచ్చి ఇక్కడ క్రమ సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా కూడా ఈ శిశు మందిర్ కూడా ముందు ముందు కూడా చాలా పెద్ద సంఖ్యలతోటి జరగాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అలాగే శ్రావణమాసం చివరి శుక్రవారం సందర్భంగా నల్గొండ పట్టణంలోని సంతోషిమాత దేవాలయంలో అమ్మవారికి అభిషేకం, వడిబియ్యం, ఉద్యాపనలతో పాటు వరలక్ష్మి వ్రత కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి జల్లేపల్లి జయరామయ్య, అర్చకులు కారంపూడి మోహనాచార్యులు, శ్రీకాంతాచార్యులు, లక్ష్మణ్, మహేష్, శైలజ తదితరులు పాల్గొన్నారు.
శ్రావణ మాసము చివరి శుక్రవారం అవడం చేత శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయమందు ఈ రోజున అమ్మవారికి ఉదయం ప్రాతకాలమందు ప్రత్యేకంగా నవరసాలతో మరి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అదేవిధంగా ఈరోజు కుంకుమార్చనలు, ఒడిబియ్యము, ఉద్యాపనలతో పాటు వరలక్ష్మి వ్రతాలు మరి రెండో వారం చేయని వాళ్ళు ఉన్నా కూడా ఈ రోజున కూడా వరలక్ష్మి వ్రతాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి శ్రావణ మాసంలో ఎంతోమంది అమ్మవారి ఆలయానికి వచ్చి దర్శించుకొని ఈ యొక్క శ్రావణ మాసంలో విశేషమైనటువంటి పూజల్లో భక్తులందరూ కూడా పాల్గొన్నారు. భక్తులందరికీ కూడా ఆ సంతోషిమాత అమ్మవారి కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై సంతోషిమాత.